నెల్లూరు జిల్లా వైసిపిలో ఏం జరుగుతోంది? తెర వెనుక రాజకీయ నాటకంలో సూత్రధారులెవరు? సంప్రదాయం మర్యాదల ముసుగులో అంతర్నాటకం ఏమిటో తెలియక వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ కొత్త దారిలో నడవడం చర్చకు దారితీసింది. మంత్రి నారాయణను బద్ద శత్రువుగా భావించే వైసీపీ చైర్పర్సన్ అయ్యిండి కూడా భర్త విజయకుమారుడితో కలిసి నారాయణ ఇంటికి పోయి జెడ్పీ సమావేశానికి రావాల్సిందిగా ఆహ్వానించి వచ్చింది. ఇదేమీ గతంలో ఉన్న సంప్రదాయమేం కాదు. సొంత పార్టీ వాళ్ళనే అలా పిలిచిన సందర్భాలు గతంలో లేవు. ఈ విషయంపై ప్రచారం జోరుగా ఉన్నప్పుడే మరుసటి రోజే జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ మంత్రి నారాయణ ఇంట్లో ఒక పూజకు హాజరయ్యారు. అక్కడి నుంచే జెడ్పీ సమావేశానికి పోయారు. దీంతో లోగుట్టు పెరుమాళ్లకే ఎరుక అన్నట్టుగా తయారైంది. జెడ్పీ సమావేశం దగ్గర కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి శాలువా కప్పడం, సాదరంగా ఆహ్వానించడం విశేషమైంది. సాధారణంగా వైసీపీ నేతల నీడ టీడీపీ వాళ్ల మీద పడ్డా, టీడీపీ నీడ వైసీపీ నేతల మీద పడ్డా అగ్గి మీద గుగ్గిలమయ్యే పార్టీ అధినేత జగన్ ఈ విషయాలపై ఆరా తీశారని చెప్తున్నారు. పార్టీ జెడ్ చైర్పర్సన్గా ఉన్నప్పటికీ ఆమె జిల్లాలో వైసీపీ కార్యక్రమాలకు కూడా పెద్దగా హాజరు కావడం లేదు. దీంతో జంపు జిలాని నాటకం త్వరలోనే రాజకీయ వేదికపై రానున్నదా అనే అనుమానం కూడా వైసీపీ నేతల్లోనే ఉంది.
మరొకసారి రిక్వెస్ట్ అండి అందరికీ, సెకండ్ లెవెల్ క్యాడర్ ఎవరన్నా వచ్చి మిమ్మల్ని లేపి బాగోదు. అది ఎక్కువ చాలా మంది వెయిట్ అది సీట్లు లేక ఇబ్బంది పడుతున్నారు. సెకండ్ లెవెల్ ఎవరన్నా ఉంటే దయచేసి.
అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August 12 నుండి ప్రారంభం. 24/7 చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి 15 రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన 2 వారాల సిలబస్ పై రివిజన్. డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. RNR medical academy.